అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఇక్కడ అమ్మవారి యొక్క పాద పద్మముల యొక్క పరాగరేణువు యొక్క మహాత్మ్యాన్ని మరలా ఇక్కడ కూడా శంకరాచార్యుల వారు కీర్తిస్తున్నారు. అమ్మ పాదపరాగము అజ్ఞానాన్ని పోగొడుతుంది, మందబుద్ధులకి చైతన్యాన్ని ప్రసాదిస్తుంది, దారిద్ర్యాన్ని పోగొడుతుంది, జీవులను సంసార సముద్రం నుండి ఉద్ధరిస్తుంది అని చెప్తూ ఇక్కడ అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీప నగరి అంటే అవిద్య అంటే అజ్ఞానం. అవిద్యులు అజ్ఞానంతో ఆవరింపబడినటువంటి వాళ్ళు. అజ్ఞానంతో ఆవరింపబడిన వాళ్ళలో లోపల అజ్ఞానం ఉంటుంది. ఆ అజ్ఞానం చీకటి లాంటిది. చీకటి బయట వస్తువులని కప్పివేసి కంటికి కనపడకుండా చేస్తుంది. అలాంటి అజ్ఞానం అనే చీకటికి అమ్మ యొక్క పాదపద్మం యొక్క పరాగం సూర్యోదయం జరిగే ప్రదేశం లాంటిదిట. సూర్యోదయంతో చీకటి పోతుంది. అమ్మ పాదపద్మ పరాగం ప్రభావం వల్ల అజ్ఞానం అనే చీకటి పోయి జ్ఞానం కలుగుతుంది. విద్య అంటే ఆత్మజ్ఞానం. పరబ్రహ్మానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఆత్మజ్ఞానం అంటారు. ఇటువంటి ఆత్మజ్ఞానము అమ్మవారి యొక్క పరాగ ప్రభావం వల్ల కలుగుతుంది అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఇదే విషయాన్ని లలితా సహస్రనామంలో అజ్ఞాన ధ్వాంత దీపిక అని చెప్తాం. అజ్ఞాన ధ్వాంత దీపిక అని చెప్పడంలో కూడా ఇదే అర్థం తెలియజేస్తుంది. ఇంకా జడానాం చైతన్య స్తబక మకరంద శృతి ఝరి. చైతన్యము అంటే ఆత్మజ్ఞానం, జడులు అంటే ఆత్మజ్ఞానం లేనివాళ్ళు. అటువంటి వాళ్ళకి అమ్మ పాదపద్మ పరాగరేణువు చైతన్యాన్ని సమకూర్చే కల్పవృక్షం యొక్క పూలగుత్తిలోని మకరందపు ధార. ఆ పూలగుత్తిలో ప్రవహించే మకరంద ధారలాగా జ్ఞానం ప్రవహించి మందబుద్ధులలోని జడత్వాన్ని పోగొడుతుంది, వారికి చైతన్యాన్ని కలిగిస్తుంది. ఇంకా దరిద్రాణాం చింతామణి గుణనిక అంటే దరిద్రముతో ఉండి బాధపడే వాళ్ళకి చింతామణి రత్నంలా కోరికలను తీర్చి వారి దారిద్ర్యాన్ని పోగొడుతుంది. కామధేనువు కల్పవృక్షముల గురించి మనం వింటాం. అంటే మనం ఏమి కోరుకుంటే అవి ఇస్తాయి కామధేనువు కల్పవృక్షములు, వాటి దగ్గరికి వెళ్ళి అడిగితే ఇస్తాయని చెప్తారు. కానీ చింతామణి యొక్క లక్షణం ఏంటంటే మనం మనసులో తలుచుకుంటే చాలట కోరినటువంటి కోరికలని తీరుస్తుంది. అటువంటి చింతామణి లాంటిది అమ్మవారి యొక్క పాదపద్మ రేణువు.
ఇంకా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య, ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి అర్థం చెప్పబడుతోంది. సంసారంలో సముద్ర ధర్మం ఆరోపించబడింది. అంటే సముద్ర ధర్మం సంసారాన్ని సముద్రంతో పోలుస్తారు. సముద్రంలో పడి మునిగిపోయేటట్లే సంసారంలో పడి జీవులు కూడా పుడుతూ మరణిస్తూ దానిలో మునిగిపోతూ ఉంటారు. దానికి అంతు లేదు. కనుక సంసారంలో సముద్ర ధర్మం ఏ విధంగా చెప్పబడిందో అలాగే సముద్రానికి లోతు తెలియనట్లే సంసారానికి కూడా అంతు లేదు. అజ్ఞానంతో సంసార సముద్రంలో మునిగిపోయిన వాళ్ళని అమ్మ యొక్క పాదపద్మ పరాగలేశం ఉద్ధరిస్తుందట. అంటే వాళ్ళని పైకి లేపి గట్టున చేరుస్తుందని భావం. అది ఎలా అంటే వరాహ రూపం ధరించినటువంటి విష్ణుమూర్తి కోరల అని శంకర్ల సమాధానం. సముద్రంలో భూమి మునిగిపోయినప్పుడు విష్ణుమూర్తి వరాహావతారం ధరించి తన కోరతో భూమిని పైకి ఎత్తి భూమిని రక్షించాడు. విష్ణువు భూమిని ఉద్ధరించినట్లు అమ్మ యొక్క పాదపద్మ పరాగము సంసార సముద్రంలో మునిగిపోయి లేవలేక చిక్కుపడుతున్నటువంటి వారిని ఉద్ధరిస్తుంది. లలితా సహస్రనామంలో ఇదే భావంలో సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అనేటువంటి ఒక నామం ఉంది. అంటే శ్రీదేవి ముక్తిద అంటే ముక్తిని ప్రసాదిస్తుంది అనేటువంటి భావంలో ఈ శ్లోకాన్ని శంకర భగవత్పాదులు అద్భుతమైనటువంటి అర్థంతో మనకు తెలియజేశారు. ఓం శ్రీమాత్రే నమః.